శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం, శుక్రవారం, చాలా శుభకరమైనది, పుష్యమాసం. అలాగే ఈరోజు సప్తమి తిథి, స్వాతి నక్షత్రం, అత్యంత ఇరవై ఏడు నక్షత్రాలు శుభకరమైనది. తులారాశికి సంబంధించిన ఈ స్వాతి నక్షత్రం చంద్రుడు జన్మరాశిలోనే ఉన్నారు. అలాగే ఈరోజు కేంద్ర స్థానంలో శుభగ్రహ మార్పు జరిగినది. బుధ గ్రహాధిపతి రవితో కలియడం కుటుంబంలో ధన సంపాదన పెరగబోయే అవకాశాలు ప్రారంభమైనాయి. అందువల్ల కుటుంబంలో ఆర్థికంగా ఇబ్బందులు పడిన వారు, అలాగే వ్యాపారంలో నష్టపడిన వాళ్ళు, పరిశ్రమలలో ఇబ్బందులు పడుతున్న వారు కూడా ఖచ్చితంగా ధనం కూడి వచ్చే సమయం ప్రారంభమైనది. కొత్త వస్తువులు కొనుక్కోగలుగుతారు, కొత్త వాహనాలు కొనుక్కోగలుగుతారు. రైతాంగం చేసే వారికి అత్యంత శుభకరమైన పంటలు ప్రారంభమవుతాయి. స్టాక్ మార్కెట్ విలువ పెరుగుతుంది. తులారాశి వారికి కేంద్ర గ్రహాలు ఏర్పడితేనే సంతోషకరమైన వాతావరణం రాబోతుంది, ప్రారంభమైనది. ఈరోజు ప్రతి గ్రహానికి ఒక మలుపు ఉంటుంది. అది బుధ గ్రహాధిపతి తులారాశికి భాగ్య వ్యయాధిపతి అయిన వ్యక్తి కేంద్ర స్థానంలో ఉండడం అత్యంత శుభకరమైనది. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న ఉద్యోగాలు లేక మానసిక ఒత్తిడి పడి ఇబ్బందులు పడుతున్న తులారాశి వారు గమనించుకోవాలి. మీకు మంచి రోజులు ప్రారంభమైనాయి. ఖచ్చితంగా వినాయక స్వామి గుడికి ప్రతిరోజు తొమ్మిది రోజులు కానీ ఇరవై ఏడు రోజులు కానీ మీరు ప్రయత్నం చేస్తూ మీరు దైవారాధన పూజలతో నమ్మకంతో వెళ్తే ఖచ్చితంగా చిన్నపాటి ఉద్యోగం నుంచి ఉన్నతమైన ఉద్యోగం వరకు కలగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే కుటుంబంలోనే అన్నదమ్ములు గొడవలుని ఈరోజు ఒక పరిష్కార మార్గంలో, అంటే చాలా ఇబ్బంది కలిగించిన అన్నదమ్ముల్లో ఆస్తి తగాదాలు ఒక మార్గానికి, అంటే ఒక కొలిక్కి రావడానికి అవకాశాలు కూడా ఉండడం వల్ల తులారాశి వారు ఖచ్చితంగా దాన్ని కూడా మీరు పెద్ద మనుషులతో పెట్టి పరిష్కరించుకునే అవకాశం దక్కినది, దక్కబోతుంది, దక్కిన వాళ్ళకు దక్కుతుంది, రాబోయే కాలంలో పరిష్కారం అవుతుంది. పంచమ రాశిలో ఉన్న శని భగవానుడు వల్ల కొద్దిమంది స్త్రీలు పురుషులు మానసిక ఒత్తిడి కలిగి ఉండారు. మనసులో తెలియని బాధలు ఉండడం వల్ల ఉత్సాహంగా, అంటే ఉత్సాహపరంగా ఉండలేక ఇబ్బంది పడుతుంటారు. కొద్దిమందికి వివాహం కాలేదని, కొద్దిమందికి పుత్ర సంతానం కలగలేదని, ఉద్యోగంలో స్థిరం లేదని అందరికీ మంచి రోజులు ప్రారంభమైనాయి. ఇది మాఘమాసం చాలా దగ్గరకు రాబోతున్నది. మాఘమాసం పెట్టే లోపలే మనకు మంచి విషయాలు జరగడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంది. తులారాశి వారికి పంచాంగ శ్రావణం అనేది ఒక సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే చెప్తారు. ఈ మారి పంచాంగంలో వివాహాలు జరుగుతాయి, పంటలు పండుతాయి, అలా అన్నీ చెప్తుంటారు. కానీ రాశి ఫలాలు అనుకున్నప్పుడు ప్రతి గ్రహం ఒక్క డిగ్రీలోకి శుభస్థానానికి వెళ్ళినా ప్రతిరోజు దాన్ని ఆ గ్రహాల యొక్క పరిశీలన చేసి రోజు రాశి ఫలాలు చెప్పబడుతూ ఉంది. మీరు ఈరోజు తులారాశి వారికి అత్యంత శుభకరమైన రోజు. వాళ్ళు అన్ని రంగాలలో విజయశిఖరం కలగబోతుంది. ఆరవ స్థానంలో ఉన్న రాహువు కొన్ని శత్రువులు మనల్ని ఇబ్బంది కలిగించిన వాళ్లకు పాత బకాయిలు తీర్చుకునే శక్తి సామర్థ్యం కలిగిన రోజుగా ఈరోజు ఉంది. అందువల్ల శత్రువుల దగ్గర మాటలు కొంచెం ప్రేమతో మాట్లాడి కొద్ది గడువు తీపించుకున్నారంటే ఆ డబ్బులు కూడా మీరు పూర్తిగా దాని బకాయిలను తీర్చుకునే అవకాశాలు కూడా ఉంటుంది. ఉద్యోగంలో పనిచేస్తున్న వారికి ఈరోజు అత్యంత శుభకరం. వాళ్ళ విషయాల్లో మీరు ఎన్నో రోజులు ఎదురు చూసిన డబ్బులు కూడా రావడం మీ కుటుంబానికి అది సహకారం అందిస్తుంది. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి అత్యంత శుభకరమైనది. అనేక కంపెనీల్లోకి మీకు ఆహ్వానం పొందుతారు. ఆ కంపెనీల ద్వారా మీరు ఇంకా ఎక్కువగా పదవిని అలంకరించే రోజు కూడా ప్రారంభమైనది. ఎవరైనా మీరు సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ అంటే ఇతర ఏ కంపెనీలకి వెళ్ళాలి అంటే ఇది శుభకాలం. అందువల్ల ఆలోచించి జాగ్రత్తగా వెళ్తే మీరు వెళ్ళిన ప్రతి కంపెనీలోనూ మీకు రాజ్యాధికారం కలుగును. అలాగే ఈరోజు స్త్రీలకి ప్రత్యేకించి శుభకరమైన రోజుగా ఉండడం వల్ల ఈరోజు కుటుంబంలో వాళ్ళ తల్లిదండ్రులు, మేనమామలు అందరూ కూడా కలిసి సంతోషకరమైన శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబంలో ఆనందకరమైన విషయాలు జరగబోతుంది. విద్యార్థులకి అత్యంత శుభకరమైన ఆలోచనలు పెరగడం, పై చదువులకి అలంకరణ చేసుకోవచ్చు. అన్ని రంగాలలో ఈ విద్యలో చదువుకున్న వారికి ఈరోజు మానసికంగా కొద్దిగా ఆలోచనపరమైన విషయాల్లో కొద్దిగా ఇబ్బందులు కలిగించుంటాయి. దాన్ని నివారించుకోవడానికి దైవారాధన పూజలు చేయండి. ఖచ్చితంగా మంచి ఫలితాలు అనేది మీరు పొందడానికి అవకాశం ఎక్కువగా ఉంది.
ఆరోగ్యపరమైన విషయాలకి ఈరోజు అత్యంత శుభకరమైన ఆరోగ్యం ఉండగలుగుతుంది. ఈరోజు గోచార ఫలితాల్లో ప్రదర్శనలో కొన్ని మార్పులు ఉంటాయి. ఆలోచనల్లో గందరగోళం తొలగిపోతాయి. మీకు దగ్గర ఉన్న వారితో సర్దుబాటు చేయండి. అవుట్డోర్లో కొత్త అనుభవం ఉంటుంది. పనికిరాని చర్చలు తగ్గించుకోవడం మంచిది. ప్రతిభను ప్రదర్శించడంలో సమన్వయం పాటించాలి. ఉత్సాహం కలిగించే రోజు. అదృష్ట దిశ తూర్పు, అదృష్ట సంఖ్య ఆరు, అదృష్ట రంగు చందనపు తెలుపు. చిత్తా నక్షత్రం మార్పులు వస్తాయి. స్వాతి నక్షత్రం అనుభవం ఉన్న రోజు. విశాఖ నక్షత్రం ప్రశాంతంగా ఉండే రోజు. అందువల్ల ఈరోజు తులారాశికి సాధారణ ప్రయోజనాలు. నిరంతరం ప్రయత్నం ద్వారా మీకు ఈరోజు విజయాన్ని పొందుతారు. మీకు మీ శ్రేయోభిలాషులకి మరియు స్నేహితులకు ఈరోజు మంచి రోజు. అలాగే అనేక అనుభవం గడించిన రోజు. ఉద్యోగం, వృత్తి మీ సహ ఉద్యోగుల నుండి మద్దతు పొందుతారు. మీరు పనుల్లో నైపుణ్యం ప్రశంస పొందుతారు. ఈరోజు ప్రేమ, వివాహం మీరు మీ భాగస్వామి మధ్య భావాలను మంచిగా కలిగి ఉంటారు. ఇది ఇద్దరి భాగస్వామి మరియు మంచి అవగాహన దారితీస్తుంది. ఇది తులారాశి వారికి గోచార ఫలితం.
Shri astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.